August 17వ తారీఖు శనివారం రోజున శని త్రయోదశి రానుంది. ఈ శని త్రయోదశి రోజున కుక్క కనిపిస్తే తప్పకుండా ఇది ఒక్కటి pettandi. ika మీకు ఉండే శని dhoshalu అన్నీ కూడా తొలగిపోతాయి. సాధారణంగా ఒక మనిషి జీవితంలో ఎదుగుదల రావట్లేదు, ఒక మనిషికి జీవితంలో అన్ని అపజయాలు ఎదురవుతున్నాయి అంటే ఖచ్చితంగా అక్కడ శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలు ఉన్నాయి, వారి జాతకంలో శని dhoshalu ఉన్నాయి అని భావిస్తూ ఉంటాము. ఎవరి జాతకంలో అయితే శని dhoshalu ఉంటాయో, శనీశ్వరుని దుష్ప్రభావం ఉంటుందో, శని భగవానుడు మనల్ని జీవితంలో ఎదగకుండా చేస్తారో అలాంటి వారు ఎలా మనం శని దోషాలను తొలగించుకోవాలా అని చూస్తూ ఉంటారు. అలా శని త్రయోదశి అనేది పవిత్రమైనటువంటిది, శనీశ్వరునికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. ఈ శని త్రయోదశి రోజున శనీశ్వరుణ్ణి మనం సంతోష పెట్టగలిగితే గనక మన జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి. ముఖ్యంగా మన జాతకంలో ఉండే అన్ని రకాల dhoshalu కూడా తొలగిపోయి శనీశ్వరుడు మనల్ని అనుగ్రహించి ధనవంతులుగా మారుస్తాడు. శని భగవానుని అనుగ్రహాన్ని మరి పొందాలి అంటే గనక ఈ శని త్రయోదశి రోజున kukkaki idi pettandi. కుక్క అంటే కూడా మన అందరికీ తెలిసినది, శనీశ్వరుని వాహనం కుక్క మరియు కాకి. అంతేకాదు కాలభైరవుని వాహనం కూడా కుక్కే. అయితే శనీశ్వరుడు అందరి పట్ల సమానమైనటువంటి భావాన్నే అంటే సమాన భావాన్నే కలిగి ఉంటారు. అందరికీ సమానమైన న్యాయాన్నే కలిగింపజేస్తారు. మరి శనీశ్వరుడు తమ జాతకంలో ఉన్నారు అంటే చాలు చాలా భయపడుతూ ఉంటారు, అయ్యో శనీశ్వరుడు మా జాతకంలో ఉన్నారు అని. కానీ శనీశ్వరుడు ఎవరి జాతకంలో అయితే బలంగా ఉంటారో అలాంటి వారికి రాజయోగం కలుగుతుంది. రాత్రికి రాత్రే అలాంటి వారి దరిద్రాలు తొలగిపోయి కోటీశ్వరులుగా మారుతారు. శనీశ్వరుని అనుగ్రహం పొందాలి అంటే అదృష్టం అనేది తప్పకుండా ఉండాలి. మరి అలాంటి అదృష్టం మనకి కూడా కలిగి మన జాతకంలోని శని దుష్ప్రభావాలు తొలగించుకొని శనీశ్వరుని యొక్క అదృష్టాన్ని పొందాలి అంటే ఈ శని త్రయోదశి రోజున ఈ విధంగా చేయాలి. kukkaki idi ఒక్కటి పెడితే చాలు, అన్ని రకాల శనీశ్వరుని దుష్ప్రభావాలు తొలగిపోతాయి. అయితే మరి శని భగవానుని ఆశీస్సులు పొందాలి అంటే శనీశ్వరుణ్ణి శని త్రయోదశి రోజున పూజించాలి. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలను చేయాలి. 9 ప్రదక్షిణలను నవగ్రహాల చుట్టూ చేసి నవగ్రహాలకి నవధాన్యాలను సమర్పించి నవగ్రహాల దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి. రాగి ఆకుపైన ఉప్పు దీపాన్ని నవగ్రహాల దగ్గర వెలిగించి నల్ల నువ్వుల నూనెతో కానీ లేదా నల్ల నువ్వులతో కానీ నువ్వుల నూనెతో కానీ శనీశ్వరునికి అంటే ఇష్టమైనటువంటి గ్రహాలు అన్నీ కూడా ఇక అన్ని నవగ్రహాలకి కూడా అభిషేకాన్ని చేయాలి. అలా చేసి నల్లటి వస్త్రాన్ని సమర్పించి రావాలి. ఇలా వస్తే అదేవిధంగా ఈ శని త్రయోదశి రోజున నవగ్రహాలకి ఈ పూజ చేసిన తర్వాత నల్లటి రంగు చెప్పులను గుడికి వేసుకుని వెళ్ళి ఆ చెప్పులను అక్కడే వదిలివేసి రావాలి. ఇలా వస్తే గనక మీకు ఉండే అన్ని రకాల శని బాధలు దూరమవుతాయి. శనీశ్వరుని దుష్ప్రభావాల నుండి బయటికి వస్తారు. దరిద్రమైనటువంటి బాధలు అనుభవిస్తున్నా సరే, ఘోరమైనటువంటి కష్టాలు మీ జీవితంలో ఉన్నా సరే, శని బాధలు మీకు ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. శనీశ్వరుని అనుగ్రహానికి పాత్రులు అవుతారు. కుక్క మనకు ప్రకృతిలో ఉండే ప్రతి విషయాన్ని ముందుగానే గ్రహిస్తుంది. ఇక ముఖ్యంగా ఒక మనిషి చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు లేదా ఎవరికైనా ఆపద వస్తుంది అన్నప్పుడు ఖచ్చితంగా ప్రకృతి యొక్క వైపరీత్యాలను ముందుగానే గమనిస్తుంది కుక్క. ఇలాంటి kukkaki శని త్రయోదశి రోజున ఇది పెట్టడం వల్ల మనకి ఉండే దోషాలు తొలగిపోతాయి. మనకు ఎలాంటి దోషాలైనా అంటే ముందుగా రాబోయే చెడు దుష్ప్రభావాల నుండి కూడా మనము బయటపడవచ్చు. కాబట్టి ఇలాంటి మంచి ఒక రోజు ఉంది అంటే అలాంటి రోజును ఎప్పుడు ఎవ్వరూ కూడా అస్సలు వదులుకోవద్దు. అలాంటి రోజున చేసే కొన్ని పరిహారాలు అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ఈ శని త్రయోదశి శ్రావణ మాసంలో వచ్చింది కాబట్టి చాలా పవిత్రమైనటువంటి. చాలామంది మనలో ఎన్నో రకాల కష్టాలను అనుభవిస్తూ ఉంటారు. నిత్య జీవితంలో అలాంటి కష్టాలకి పరిష్కారం జ్యోతిష్యం అని మనం నమ్ముతూ ఉంటాము. అలాంటి నాకు ఒక ఫ్రెండు ఉన్నారు. ఆమెకి కూడా చాలా రకాల చెప్పుకోలేని కష్టాలు, భరించలేని కష్టాలు, ఆర్థిక సమస్యల్లో ఉండేవారు. ఆమె నాతో ఒకసారి చెప్పింది, చాలా రకాల సమస్యలు ఉన్నాయి, ఏ పని చేసినా అన్నింటిలో కూడా అపజయాలు కలుగుతూ ఉన్నాయి, అసలు జీవితంలో చాలా రకాల సమస్యలు ఎదురవుతున్నాయి అని చెప్పినప్పుడు నేను గురువుగారి గురించి ఒక్కసారి చెప్పాను. గురూజీ శ్రీ మైసూర్ చాముండేశ్వరి దేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు. ఆ గురువుగారి కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, ఒక్కసారి కన్సల్ట్ అవ్వమని చెప్పాను. అయితే తను నేను చెప్పినట్టుగానే గురువుగారిని సంప్రదించి తమ యొక్క కష్టాన్ని చెప్పుకుంది. తరువాత గురువుగారి ఒక్కసారి పూజను ఎప్పుడైతే ప్రారంభించారో తమ జీవితంలో ఒక్కసారిగా మలుపు తిరిగిపోయింది. అన్ని రకాల సమస్యలు అన్నీ దూరమైపోయాయి. ఖచ్చితంగా ఇక ఆమె జీవితంలో అన్ని సమస్యలను తొలగించుకొని ఆర్థికరీత్యా అలానే తాము ఎలాంటి పను చేపట్టినా అన్నింటిలో కూడా విజయాన్ని పొంది ఆనందంగా జీవిస్తున్నట్టు మళ్ళీ తను నాకు కలిసినప్పుడు చెప్పింది. ఇక గురువుగారి నెంబరు వచ్చి 9908224144. ఇలా మీ జీవితంలో ఏ కష్టాలు ఉన్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా గురువుగారు క్షణాల్లో పరిష్కారం చూపబడు. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఫోన్ కాల్ ద్వారానే తప్పకుండా వారి సమస్యలను పరిష్కరిస్తారు. కాబట్టి మీకు కూడా ఏమైనా సమస్యలు ఉంటే నమ్మకంతో గురువుగారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వండి. ఖచ్చితంగా మీ యొక్క అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక రీత్యా కూడా జీవితంలో ఆనందంగా ఉండగలుగుతారు. గురూజీ శ్రీనివాసరాజు గారిని ఒక్కసారి కన్సల్ట్ అవ్వండి, తప్పకుండా మీ సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇది శని త్రయోదశి రోజున ఇంట్లోకి నూనెను తెచ్చుకోకూడదు. అలానే ఇనుప వస్తువులు తెచ్చుకోకూడదు. శని త్రయోదశి రోజున గోర్లను కట్ చేసుకోకూడదు. అంతేకాదు, ఈ శని త్రయోదశి రోజున ఎవరూ కూడా నల్లటి వస్తువులు ఇచ్చినా తీసుకోకూడదు. ఎవరికి మనం నల్లటి వస్తువులను కూడా ఇవ్వకూడదు. ఈ విధంగా కొన్ని నియమాలను శని త్రయోదశి రోజున పాటించాలి. అలానే పదునైన వస్తువులను, ఇనుముకు సంబంధించిన వస్తువులను, గడియారం వంటి వాటిని ఇంట్లోకి శని త్రయోదశి రోజున తెచ్చుకోకూడదు. ఈ శని త్రయోదశి రోజున kukkaki ఏది పెట్టాలి అంటే, చాలామంది వీధుల్లో కుక్కలు అరుస్తూ ఉంటాయి, ఒకే విధంగా అరుస్తూ ఏడుస్తూ ఉంటాయి. అలా అరుస్తూ ఏడుస్తూ ఉన్నాయి అంటే గనక అక్కడ ఏదో ఒక చెడు జరగబోతుంది అని ముందుగానే మనకు సూచనలను అందిస్తుంది ఈ కుక్క. అలానే కాకి కూడా శనీశ్వరుని వాహనం. కానీ చాలామంది కాకి ఒకటే శనీశ్వరుని వాహనం అనుకుంటూ ఉంటారు. కుక్క మరియు కాకి, నెమలి ఇలా చాలా ఉంటాయి శనీశ్వరుని వాహనాల్లో. కానీ కాకి ముందు అందులో ఉంటుంది. కాకికి మరియు కుక్కకి రెండింటికి కూడా ఈ శని త్రయోదశి రోజున ఇవి పెట్టడం వల్ల శనీశ్వరుడు శాంతిస్తాడు. ఇక చాలామంది శని జాతకంలో ఉన్నాడు అంటే ఇక kukkaki అలానే కాకికి ఇది పెట్టడం వల్ల అన్ని దోషాలు తొలగిపోతాయి. అయితే kukkaki ఏది పెట్టాలి అంటే మినప రొట్టెలు శని త్రయోదశి రోజున పెట్టాలి. మినప రొట్టెలు అంటే మనలో ఉండే దరిద్రాన్ని తొలగిస్తాయి. అంతేకాదు, శనీశ్వరునికి మినుములు అంటే చాలా ఇష్టం. అలానే kukkaki కూడా, శనీశ్వరుని వాహనమైనటువంటి kukkaki కూడా మినుములు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ శని త్రయోదశి రోజున మినప రొట్టెను కానీ లేదా బన్ను అంటే బ్రెడ్డుని కానీ, బ్రెడ్ అయినా మినప రొట్టె అయినా లేదా పెరుగు అన్నమైనా పాలతో కలిపిన అన్నమైనా kukkaki పెట్టాలి. ఇలా శని త్రయోదశి రోజున ఈ వస్తువులని పెట్టడం వల్ల మన జాతకంలో ఉండే శని దోషాలు తొలగిపోయి మనం ఏది అనుకున్నా అది అద్భుతమైన విజయాలను ఇస్తుంది. అంతేకాదు, వెనకబడిపోయిన పనులు కూడా ముందుకు వస్తాయి. శనీశ్వరుడు అందరికీ సమాన న్యాయాన్ని ఇచ్చినప్పటికీ ఎవరో ఏదో ఒక తప్పుని చేస్తే వారికి తగిన శిక్షలను కూడా వేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు జీవితంలో అందరూ సన్మార్గంలో నడవాలి అని తలపై ఒక మొట్టికాయల అలా వేస్తూ ఉంటారు. అంటే కొన్ని రకాల సమస్యలను తెచ్చిపెడుతూ ఉంటారు. వాటిని మనం ధైర్యంగా నిలబడి ఎదుర్కోగలిగితే మనకు అద్భుతమైనటువంటి జీవితం కూడా ఉంటుంది. అలా శనీశ్వరుడు చాలామందిని చాలా రకాలుగా ముందుగా టెస్ట్ చేస్తారన్నమాట.
ఎవరైనా సరే జీవితంలో అంత ఈజీగా ఎదగలేరు. కొన్ని రకాల అయినటువంటి కష్టాలను ఎదుర్కొని పైకి ఎదగాలి. అప్పుడే వారు సంపూర్ణమైనటువంటి జీవితాన్ని ఆస్వాదించగలుగుతారు, సంపూర్ణ విజయత్వాన్ని కూడా ఆస్వాదించగలుగుతారు. మనం విజయాన్ని అంత సులువుగా మనం అందుకుంటే గనక దానికి అసలు అర్థం ఉండదు. మనిషి అంతకు మించిన విజయాన్ని ఎదగడానికి అవకాశం కూడా ఉండదు. మనం ఎప్పుడైతే కష్ట నష్టాలను చూసి విజయాన్ని అందుకుంటామో అలాంటి వారు జీవితంలో ఎప్పటికీ కూడా వెనుదిరిగి చూడకుండా ఎవ్వరికీ అందని రీతిలో అద్భుతాలను సృష్టిస్తారు. కాబట్టి ప్రతి మనిషి కష్ట సుఖాలను ఎదుర్కొని జీవితంలో ఏది ఎలా ఉంటుంది, ఏ క్షణంలో మనం ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి, కష్టం వచ్చినప్పుడు ఎదుటివారు మనపై ఏ విధంగా ప్రవర్తించారు, అలాంటి వారితో మనం ఏ విధంగా ఉండాలి, ఇలాంటివన్నీ కూడా కష్టాలు అనేవి నేర్పిస్తూ ఉంటాయి. వాటన్నింటినీ ఎదుర్కొని విజయం సాధించిన వారు జీవితంలో ఎప్పటికీ కూడా ఇంకా ఎక్కువ కష్టాలకు వెళ్ళే అవకాశం ఉండదు. అలానే అలాంటి వారి విజయాన్ని ఆపటం ఏ దుష్టశక్తి వల్ల కాదు, ఏ దృష్టి దోషం వల్ల కూడా కాదు. కాబట్టి శనీశ్వరుడు మనకు అన్నీ కూడా మంచే జరగాలని చూస్తూ ఉంటారు. కొంతమంది చేసిన పాపాలకి తగ్గట్టుగా వారికి శిక్షలను కూడా అంటే వేస్తూ ఉంటారు. వారు తప్పకుండా ఆ శిక్షలను అనుభవించి తీరవలసిందే. ఇక కాకికి ఏ ఆహారాలు పెట్టాలి అంటే ఏదైనా ఆహారం, కూర అంటే మాంసాహారాన్ని, లేదా కాకి తినగలిగేది, లేదా పాలు, పెరుగు ఇవి వండి కలిపి వాటిని కాకికి ఒక విస్తరి ఆకులో పెట్టి ఒక గ్లాసు నీటిని కూడా పెట్టాలి. అలానే ఈ శని త్రయోదశి రోజున కాకికి ఈ ఆహారం పెట్టిన తరువాత మనస్సులో 3 సార్లు ఈ విధంగా మనం శనీశ్వరుణ్ణి తలుచుకోవాలి. శం శనార్చనాయ నమః అని 3 సార్లు తలుచుకోవాలి. ఇలా శం శనార్చనాయ నమః అని 3 సార్లు తలుచుకోవటం వల్ల శనీశ్వరుడు మన పట్ల ఉండే ఆగ్రహాన్ని తొలగించుకొని మనకు అద్భుతమైనటువంటి రాజయోగాన్ని కలిగింపజేస్తారు. శని దోషాలన్నీ తొలగిపోయి ఆగ్రహం తొలగించుకొని మన పట్ల అనుకూలంగా మారిపోతారు. అప్పటి నుండి మన విజయాలు అనేవి ప్రారంభమవుతాయి. అన్ని రకాల చెడు ప్రభావాలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, ఆగస్టు 16వ తారీఖు శనివారం శని త్రయోదశి రోజున ఏ విధమైనటువంటి ఆహారం kukkaki కాకికి పెట్టడం వల్ల శని దోషాలు తొలగిపోయి అదృష్టవంతులుగా మారుతామో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.